హలో అండి, హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు మనం ఓల్డ్ జాకెట్ని ఇదండి చూడండి, అలా ఉన్న జాకెట్ని మనం కట్ చేసి మోడల్గా ట్రెండీ జాకెట్ల బ్లౌజ్గా చేద్దాము, బ్లౌజ్ హ్యాండ్స్గా చేద్దాము. దానికి ఫస్ట్ కావాల్సింది 2 క్లాత్స్. క్యాన్వాస్ ఉంటే క్యాన్వాస్ తీసుకోండి, క్యాన్వాస్ లేని వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను నేను. గట్టి క్లాత్ ఉంటుంది కదా, ప్యాంటు బిట్టు, షర్ట్ బిట్టు అలాంటిగా స్ట్రాంగ్గా ఉండే క్లాత్ ఏదైనా తీసుకొని హ్యాండ్ ఎంత లూజ్ అంత పొడవు పెట్టుకొని 1.5 ఇంచ్, 1.5 ఇంచ్ వెడల్పు తీసుకొని, అది 1.5 ఇంచ్ కన్నా ఎక్కువ ఉంది చూపిస్తాను, మళ్ళీ కట్ చేసేస్తాను. నాకు హ్యాండ్స్కి పట్టి ఇలా ఎక్కువగా ఉండాలని 1.5 ఇంచ్ పెట్టుకున్నాను. 1 ఇంచ్ చాలు, 1 ఇంచ్ తగ్గే 1 ఇంచ్ పెట్టుకున్నా చాలు. ఇలా గీసుకోవాలి ఫస్ట్. చూడండి, నేను వాటర్ బాటిల్ మూత యూజ్ చేస్తున్నాను. ఇలా హాఫ్ రౌండ్ మాత్రమే, రౌండ్ షేప్ రావడానికి కోసం హాఫే, మూతకి హాఫే గీసుకోవాలి. మొత్తం హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత పొడవు తీసుకున్నారో అంత గీసేసుకోవాలి. రెండు అన్నమాట ఇవి, వెనుకొకటి ఇటొకటి, రెండు ఉన్నాయి. ఒకే క్లాత్లు తీసుకున్నాను నేను. తర్వాత కట్ చేద్దాంలే అని ఇప్పుడు ఇంకా కట్ చేయలేదు. చూడండి, మొత్తం ఇలా గీసేసుకున్నాం కదా. ఇప్పుడు చేయి పెట్టి చూపిస్తున్నాను చూడండి, అంతవరకు మాత్రమే మనకు యూజ్ అవుద్ది. చూడండి, అది అలాగా గీసేసుకొని మొత్తం ఎంతవరకు పింక్ గీత చూపించానో అంతవరకు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసేసుకోవాలి. మొత్తం కట్ చేసేసుకుందాం. కొత్తగా ఉంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మీకు లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఈ వీడియో మొత్తం చూసి. లేదా మీకు ఎటువంటిది కావాలో వీడియో, ఏం కావాలి, జాకెట్, పావడ ఇలాంటివి ఏవైనా, జెంట్స్ కూడా ఏవైనా అలాంటివి కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కింద ఇంకో క్లాత్, మీ జాకెట్ కలర్ ఏముందో అలాంటిది, అంటే లోపల మడిచేస్తాము, అది క్యాన్వాస్ కనబడకుండా. వేరే క్లాత్ కావాలన్నా వేసుకోండి, ఏదో ఒకటి క్లాత్ వేసుకోండి క్యాన్వాస్ కనబడకుండా. నేనైతే నా బ్లౌజ్కి బ్లూ బ్లౌజ్ నాది, అదే కలర్ తీసుకున్నాను. అది ఎంత ఉందో అది. ఇక్కడ క్యాన్వాస్ అయితే మనం అది పెట్టి ఐరన్ చేసేస్తే చాలు. కాకపోతే క్యాన్వాస్ లేని వాళ్ళకు కూడా చెప్తున్నాను కాబట్టి గమ్ పెట్టి అతికిస్తే సేమ్ క్యాన్వాస్ అంత స్ట్రాంగ్గా ఉంది. చూడండి, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. దాని తర్వాత ఈ కోసం మడిచిపెట్టి కుట్టేయాలన్నమాట, కదలకుండా ఉండడానికి కోసం. ఒకటి క్యాన్వాస్ లాగా గమ్ అంటించి చూపించాను, ఇంకోటి గమ్ అంటించలేదు. నేను కుట్టుకునే వాళ్ళు గమ్ అంటించము అనుకున్న వాళ్ళ కోసం కూడా చూపిస్తున్నాను చూడండి. అసలు క్యాన్వాస్ ఉంటే ఇవేమీ లేకుండా అనమాట, ఇవేం అవసరం ఉండదు, ఐరన్ చేసేస్తే చాలు. కదలకుండా ఉండడానికి కోసం మాత్రమే ఇది. ఇది ఇంకా గమ్ అంటిలేదు చూడండి. గమ్ అంటి వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ఒక కుట్టు వేసేసుకుంటే చాలు. చూడండి, అది కదలకుండా ఫస్ట్ అటు కుట్టేసేసుకుందాము. ఫస్ట్ ఆ కుట్టు వేసేసుకొని తర్వాత ఇటు సైడ్ కూడా కుట్లు వేసుకుందాము. ఇప్పుడు అది కదలకుండా ఉంటుంది అన్నమాట, అందుకు ఫస్ట్ అది వేసాను. ఇప్పుడు దానికి ఎలా ఉందో అలా కుట్లు వేసేసుకుందాము, కుట్టుకుందాము. ఇప్పుడు ఎలా కుట్టినా ఓకే, మనం బ్లౌజ్ మీద పెట్టినప్పుడు మాత్రం బాగా కుట్టాలి. ఇప్పుడు రౌండ్గా రావాలని లేదు, కొంచెం అది కదలకుండా ఉంటే చాలు. కింద లైనింగ్కి మనం క్యాన్వాస్ అంటున్నాం కదా, వీటికి కదలకుండా ఉంటే చాలు అన్నమాట. అలా పెట్టి మొత్తం చివరి వరకు కుట్టేసుకోవాలి. మొత్తం కుట్టేసుకుందాము. కొసలు మొత్తం బాగా కుట్టుకోవాలి. చూడండి, కుట్టేసాం కదా. దీనికి గమ్ అంటించాను కాబట్టి దీనికి కుట్టలేదు, దీనికి అవసరం లేదు. ఇప్పుడు ఈ వైట్ క్లాత్కి తప్ప మిగతా అంతా కట్ చేసి షేప్స్ ఉన్నాయి కదా, అవి కరెక్ట్గా వచ్చేలా పెట్టి మిగతా క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఈవెన్ క్యాన్వాస్ అయినా కూడా సేమ్ ఇలాగే చేసుకోండి. క్యాన్వాస్ ఉంది కానీ నేను ఇలా చూపిస్తున్నాను మీకోసం. ఇలా రెండింటికి ఒకేలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ మీద పెట్టి బ్లౌజు కుట్టేసింది అయితే ఆల్రెడీ హ్యాండ్ విప్పుకోవాలన్నమాట. విప్పుకొని నాకు ఇక్కడ హెమ్మింగ్ ఉండింది, అది కూడా విప్పేసాను నేను. ఇప్పుడు అక్కడ గీతలా మడత పెట్టింది గీతలా ఉంది కదా, అక్కడ మీకు గీత లైన్ స్ట్రైట్ లైన్ గీసుకోండి. నేను అది ఉంది కాబట్టి ఆ మెజర్మెంట్ అలాగే పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ చూడండి, కొంచెం పొట్టి చేసుకోవాలనుకుంటే కొంచెం బ్యాక్కి, పొడవు చేసుకోవాలంటే కొంచెం ముందుకు పెట్టుకోండి. నేను మాత్రం ఎలా ఉన్న హ్యాండ్స్కి అలాగే పెట్టాను.
మడత పడి గీతలా ఉంది కదా, అక్కడ ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని ఆ గీత మీదే ఫాలో అవుతూ ఎడ్జెస్ అంతా పెట్టుకొని అలాగే ఇప్పుడు ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలన్నమాట. మొత్తం అలా కుట్టేసుకోవాలి. దానిపైన మరీ లోపలికి రాకూడదు, మరీ బయటికి పోకూడదు. కుట్టు మాత్రం దానిపైన కంపల్సరీ పడాలి. ఇప్పుడు మాత్రం కొసలు జాగ్రత్తగా కుట్టుకోవాలి. అన్ని కొసలు కొసలు కుట్టుకోవాలి. చూడండి, రౌండ్ తిరగాలి, కొసలు కూడా ఇలా లోపలికి రావాలి. ప్రతి చిన్న అసలు మిషన్ స్టార్ట్ కూడా చేయకూడదు, చేత్తోనే నార్మల్గా కుట్టుకోవాలండి. అంత స్లోగా కుట్టాలి. ఆ లైన్నే చూసుకుంటూ అలాగే కుట్టేసుకోవాలి, మొత్తం కుట్టుకోవాలి. ఇక్కడ కూడా కుట్టు ఒక్కరంతా ఊడినా కూడా మీకు డిజైన్ అనేది రాదు. కొంచెము కూడా పడకుండా ఉండకూడదు అనమాట. కావాలంటే మీరు డబల్ స్టిచ్ అయినా వేసుకోండి, అంతేగాని కుట్టు పడకుండా లేకుండా లోపలికి వచ్చేస్తే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది, డిజైన్ రాదు. చూడండి, ఇలాగ మొత్తం కుట్టేసుకుందాము. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. వీడియో చూస్తున్నారండి చాలామంది, కానీ లైక్ చేయట్లేదు. మర్చిపోకుండా లైక్ చేయండి. ఇంకా చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది మీరు లైక్ చేస్తే. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కూడా కామెంట్ చేయండి. మీకు ఎటువంటిది ఎలా కుట్టాలి, ఏంటి, ఏం కావాలి అన్నది కూడా కామెంట్ చేయండి. కంపల్సరీ మీకు కావాల్సింది నేను కుట్టి చూపిస్తాను. చూడండి, ఇలా కుట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి మొత్తము. ఇక్కడ చూడండి, ఇప్పుడు అందరు ఖచ్చితంగా ఇక్కడ చూడండి, ప్రతి దానికి ఇలా కట్ చేసుకోవాలి. ప్రతి కొస లోపలికి అదండి అలా కట్ చేసుకోవాలి ప్రతిదీ. మళ్ళీ కుట్టిన దారాన్ని మాత్రం చేయకూడదు. అలా నొక్కులు నొక్కులుగా వేసుకోవాలి, అంటే క్లాత్ తిరగడానికి అనమాట. మనం కుట్టిన దారం మీద కనుక కత్తెర పడితే కట్ అయితే ఊడిపోతుంది. అలా కట్ చేసుకుని తిప్పేసుకోవాలి, తిప్పేసుకోవాలన్నమాట. చూడండి, బాగా బాగా తిప్పాలి, లోపల మడత పడిపోతుంటుంది, అది కూడా తీసి ఈవెన్గా చేసి బాగా చేసి మళ్ళీ దానిపైన ఒక స్టిచ్ వేయాలి. చూడండి ఇలాగ, అంటే మళ్ళీ తిరిగిపోకుండా బాగా పర్ఫెక్ట్గా మీకు డిజైన్ వస్తుంది. కనిపిస్తుందా మీకు? చూపిస్తాను ఉండండి.
చూడండి, ఇలా లాస్ట్లో ఎడ్జ్లో ఇలా కుట్టు పైన ఒక కుట్టు వేసేసుకుంటే ఊడకుండా కూడా ఉంటుందన్నమాట. ఉతికిన ఎటువంటి ఏం చేసినా కూడా బాగుంటుంది, డిజైన్ బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా. ఇలా మొత్తం అండి టూ హ్యాండ్స్కి కూడా చాలా లెంత్ అయిపోతుందని నేను చాలా స్పీడ్గా లాగేస్తున్నాను, అయినా కూడా లెంత్గానే వచ్చింది వీడియో. చాలా టైం పట్టింది కూడా అండి. చూడండి, ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇంత ఎడ్జ్లో వేసుకోవాలి, చాలా స్లోగా కుట్టుకోండి. ఇలా ఎడ్జ్లో వేసుకుంటే ఆ డిజైన్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. నేను దీనికి హెమ్మింగ్ వేస్తున్నాను, హెమ్మింగ్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఎక్కువ పట్టి పెట్టుకున్నాను, 1.5 ఇంచ్ పెట్టి పట్టి ఎక్కువగా పెట్టుకున్నాను నేను. చూడండి, ఇది మీకు 1 ఇంచ్ పెట్టుకోండి. ఎలా ఉంది చూడండి. ఇప్పుడు రీమోడలింగ్ చేసాం మనం బ్లౌజ్కి. ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.